గ్రంథం పదకొండో అధ్యాయం. మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును, ఆలయములో పూజించుచున్న వారిని లెక్కించుము. ఆలయం వెలుపటి ఆవరణము కొలత వేయక దాన్ని విడిచిపెట్టుము, అది అన్యులకు ఇయ్యబడెను. వారు నలుబది రెండు నెలలు తమ కాలితో పరిశుద్ధ పట్టణమును త్రొక్కుదురు. వారు నలుబది రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాళ్ళతో తొక్కుదురు. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను. వారు వెయ్యిన్ని రెండు వందల అరవై వారు గోనెపట్ట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు. వీరు భూలోకమునకు ప్రభువైన వాని ఎదుట రెండు ఒలీవ చెట్లును దీపస్తంభములునై ఉన్నారు. ఎవడైనను వీనికి హాని చేయ ఉద్దేశించిన యెడల వాని నోట నుండి అగ్ని బయలువెడలి వారి శత్రువులను దహించివేయును. గనుక ఎవడైనా వానికి హాని చేయ ఉద్దేశించిన యెడల వాడు అలాగు చంపబడవలెను. తాము ప్రవచింపు దినములు ముయ్యగానే తాము ప్రవచింపు దినములు వర్షం కురవకుండా ఆకాశం మూయుటకును, తమకిష్టమైనప్పుడల్లా నీళ్లు రక్తంగా చేయుటకును, నానా విధమైన తెగుళ్లతో భూమిని బాధించుటకును వారికి అధికారం ఇయ్యబడెను. వారు సాక్ష్యం చెప్పుట ముగియగానే అగాధంలో నుండి వచ్చు మృగము వారితో యుద్ధం చేసి వారిని జయించి వారిని చంపును. అప్పుడు వారి శవములు మహాపట్టణపు సంత వీధుల్లో పడియుండును. వానికి ఉపమాన రూపంగా సొదొమ అనియు ఐగుప్తు అనియు పేరు. అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను. మరియు ప్రతి జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని, ప్రతి వంశమును ఆయా భాషలు మాట్లాడువారిని, ప్రతి జనమునకును సంబంధించిన వారు మూడు దినములన్నర ఆ శవములను చూచుచు ఆ శవములను సమాధిలో పెట్టనీయరు. ఈ ఇద్దరు సాక్షులు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి ఉత్సహించి సంతోషించు ఒకరినొకడు కట్నములు పంపుకొందురు. అయితే మూడు దినములన్నరైన పిమ్మట పరలోకం నుండి జీవాత్మ వచ్చి వారి పాదముల ఊని నిలిచెను. వారు చూచిన వారికి మిగులు భయము కలిగెను. అప్పుడు ఇక్కడికి ఎక్కి రండని పరలోకము నుండి ఒక స్వరము తమతో చెప్పుట వారు విని మేరా మేఘారూఢులై ఆరోహణమైరి. వారు పోవుచుండగా వారి శత్రువులు వారిని చూచిరి. ఆ గడియలోనే పెద్ద భూకంపం వలన ఆ పట్టణములో పెద్ద భూకంపం కలిగెను. ఆ గడియలోనే పెద్ద భూకంపం కలిగినందున ఆ పట్టణంలో పదియో భాగం కూలిపోయెను. ఆ భూకంపం వలన ఏడు వేల మంది చచ్చిరి. మిగిలిన వారు భయాక్రాంతులై పరలోకమందున్న దేవుని మహిమపరిచిరి. రెండో శ్రమ గతించెను. ఇదిగో, మూడో శ్రమ ఇటు తరువాత వచ్చును. ఏడో దూత బూర ఊదినప్పుడు పరలోకంలో ఏడో శబ్ పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను. వాటి శబ్దములు, ఈ లోక రాజ్యములు మన ప్రభువు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యమాయెను. ఆయన ఆయన యుగయుగముల వరకు ఏలుననెను.
అంతటా దేవుని సింహాసనం ఎదుట ఉండి ఇరవై నలుగురు పెద్దలు సాగిలపడి అంతటా దేవుని ఎదుట సింహాసనాసీనులగు ఇరవై నలుగురు పెద్దలు సాగిలపడి, ప్రభువా దేవా, నువ్వు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు. సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేసి, వర్తమాన భూత వర్తమాన భూతకాలంలో ఉండు ప్రభువా దేవా సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. జనములకు జనములు కోపగించినందున నీ కోపం వచ్చెను. మృతులకు తీర్పు తీర్చుటకును, నీ దాసులకును ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమందు భయపడిన వారి భయపడు వారికి తగిన ఫలం ఇచ్చుటకును, భూమిని నశింపజేయవారిని నశింపజేయుటకును తగిన సమయం వచ్చినది తగిన సమయం వచ్చినదని చెప్పిరి. మరియు పరలోకమందు ఒక ఆలయము తెరవబడగా దేవుని దేవుని నిబంధన మందసము ఆయన ఆలయంలో కనబడెను. అప్పుడు మెరుపులు, ధ్వనులు, ఉరుములు, భూకంపము, గొప్ప వడగండ్లను పుట్టెను. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం. అప్పుడు పరలోకమందు గొప్ప సూచన కనబడెను. అదేమనగా సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడు, ఆమె తల మీద పన్నెండు నక్షత్రములు గల కిరీటం ఉండెను. ఆ స్త్రీ గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు నొప్పులకు కేకలు వేయుచుండెను. అప్పుడు ఇంకొక సూచన పరలోకమందు కనబడెను. అప్పుడు పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇప్పుడు ఎర్రనిదైన మహా ఘట సర్పము, దానికి ఏడు తలలను పది కొమ్ములు ఉండును. దాని తలల మీద ఏడు కిరీటములు ఉండును. దాని తోక ఆకాశ నక్షత్రములు మూడో భాగం ఈడ్చి భూమి మీద పడవేసెను. కననైయున్న ఆ స్త్రీ కనగానే ఆ ఆమె శిశువును మృంగివేయాలని ఆ ఘట సర్పం ఆమె మీద నిలిచిండెను. సమస్త జీవుని ఇనుపదండంతో ఏలనైయున్న ఆ మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును సింహాసనం యొద్దకును కొనుపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వెయ్యిన్ని రెండు వందల అరవై దినాలు ఆమెను పోషింపవలెనని దేవుడు ఆమెకు స్థలమును సిద్ధపరచెను. మరియు పరలోకమందు యుద్ధం జరిగెను. మిఖాయేలును వాని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధం చేయవలెనని ఉండగా ఆ ఘట సర్పమును వాని దూతలను యుద్ధం చేసిరి గాని వారు గెలవలేకపోయిరి. అం అందువలన వారు పరలోకంలో స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదియు సాతానను పేరుగల కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది సాతానను పేరుగల ఆది సర్పమైన మహాఘట సర్పం పడద్రోయబడెను. అది భూమి మీదకి పడద్రోయబడెను. దాని దూతలు వానితో కూడా పడద్రోయబడిరి. మరియు ఒక గొప్ప స్వరం పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగలును మన దేవుని ఎదుట ఉండి మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక రక్షణయు రాజ్యము శక్తియు రాజ్యము మన దేవుని వాయెను, మన అధికారం మన క్రీస్తుదాయెను.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి దేవుని జయించున్నారు గాని మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. అందువలన పరలోకమా, పరలోక నివాసులారా సంతోషించుడి. భూమి, సముద్రమా, మీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమే అని ఎరిగి బహు క్రోధం గలవాడై మీ యొద్దకు వచ్చుచున్నాడని చెప్పెను. అంతటా ఆ ఘటసర్పము ఆ భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువు కనిన ఆ స్త్రీని హింసించెను. అచ్చటి నుండి ఆ స్త్రీ అరణ్యములో తన చోటికి ఎగిరిపోవలెనని గొప్ప పక్షిరాజు వంటి రెండు రెక్కలు ఆమెకు ఇయ్యబడెను. ఆ సర్పముఖం చూడకుండా ఒక కాలము, కాలములు, అర్ధకాలములు పోషింపబడును. ఆ సర్పము ఆ స్త్రీని నది ప్రవాహంలో కొట్టుకుని పోవాలని ఆ సర్పము ఆమె వెనుక నది ప్రవాహం వలె నీళ్లు వెళ్ళగొక్కెను. గాని భూమి ఆ స్త్రీకి సహకారి అయి ఉండి ఆమె గ్రక్కిన ఆ ఆ ఘట సర్పం తన నోట నుండి గక్కిన నీళ్ల ప్రవాహమును మృంగివేసెను. గనుక అపవాది ఆగ్రహం తెచ్చుకుని గనుక ఆ ఘట సర్పము ఆగ్రహం తెచ్చుకుని దేవుని ఆజ్ఞలను దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచున్న ఆమె సంతానంలో శేషించిన వారితో యుద్ధం చేయుటకై సముద్ర తీరమున నిలిచిండెను. యుద్ధం చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం.